వీక్షకులందరికీ వందనాలు. ఈ మురుకులు చూడండి ఎలా విరిగిపోతున్నాయో. ఈ మురుకుల తయారీ విధానాన్ని ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఒక గ్లాసు దొడ్డటుకులు, అదే గ్లాస్ తోటి పుట్నాలు, ఈ రెండు సమపాలలో తీసుకొని మిక్సీ వేసుకోవాలి. బరకగా కాకుండా మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అటుకులును పుట్నాలు రెండు కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఏ గ్లాస్ అయితే మనం కొలతలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి బియ్యం పిండి 4 గ్లాసులు తీసుకోవాలండి. ఒక గ్లాసు అటుకులు, దొడ్డ అటుకులు, ఒక గ్లాసు పుట్నాలు, అదే గ్లాస్ తోటి బియ్యం పిండి 4 గ్లాసులండి. అన్నీ తీసుకొని సమానంగా అన్నీ కలిసే విధంగా పుట్నాల పప్పు, అటుకులవి మిశ్రమము, బియ్యం మిశ్రమము మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కింది నుంచి పైకి మొత్తం పిండి అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. దీంట్లోకి 3 చెంచాల కారము, ఉప్పు లేని కారం అండి ఇది, తొడిమెలు తీసి కొట్టించిన ఉప్పు లేని కారము, 4 చెంచాల కారము నేను తీసుకునే చెంచాతోటి, అలాగే 3 చెంచాల సన్నుప్పు, 4 చెంచాల కారము, 3 చెంచాల సన్నుప్పు, రుచికి తగ్గినట్టు వామ, అదే మోతాదులో జీలకర్ర, నువ్వులు, దోసెడు నువ్వులు వేసుకొని అంతా కలిసే విధంగా కారము, ఉప్పు, వామ, జీలకర్ర, నువ్వులు కలిసే విధంగా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. దీంట్లోకి ఒక 5-6 పెద్ద గరిటె నూనెను, మనం వాడే నూనె ఏదైనా పర్వాలేదు, నూనెను తీసుకొని బాగా మరగబెట్టాలండి. నేనైతే ఎక్కువగా వెన్న వేసేదాన్ని. ఆ వెన్న అన్నది నా దగ్గర లేదు, మర్చిపోయినా తీసుకురాలేదు. అయినా సరే నూనెను తీసుకున్న 4 చెంచా, పెద్ద చెంచా, గరిటెడు చెంచాల నూనెను తీసుకొని వేడి చేసి పిండిలో ఈ విధంగా పోసుకొని చెంచాతోటి పిండిని మొత్తం కలియ తిప్పాలండి. ఉండలు లేకుండా అన్నీ కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలండి. మొదలు చెంచాతోటి కలుపుకొని, ఎందుకంటే కాలుతుందండి, చేతులు కాలుతాయి కాబట్టి మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి మళ్ళీ ఒక నూనె, 1.5 కిలోన్నర నూనె అంత పడుతుంది. ఆ నూనె తీసుకొని వేడి చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ కలుపుకొని మురుకుల పావులో, మురుకుల గొట్టంలో సరిపోయే విధంగా పెట్టుకొని ఒక జాలి తీసుకొని, చెంచా జాలి ఉల్టా వేసి దాన్ని తిరగవేసి మురుకులు ఈ విధంగా ఒత్తుకోవాలండి.
కొంచెం ఇటని జరుపు నువ్వు చేతులు.
ఒత్తుకొని ఒక్కొక్కటి కాగిన వేడివేడిగా కాగిన నూనెలో వేయాలండి. వేయగానే ఆ విధంగా పైకి వచ్చే విధంగా నూనెను బాగా మరగనివ్వాలి.
ఆగురా.
మరగనిచ్చిన తర్వాత ఈ మురుకులను ఇట్లా జాలి వెనక, చెంచా జాలి వెనకాల వేసుకొని తొందరగా అయిపోతుందండి. అంటుకోదు, విరిగిపోదు, పేపర్ అవసరం లేదు, కవర్ అవసరం లేదు దీనికి. ఈ విధంగా డైరెక్ట్గా చెంచా మీద వేసుకొని వేస్తే ఈజీగా అవుతుంది పని, సులభంగా కూడా అవుతుంది.
దూరం దూరం చప్ప జాలే.
ఇలా ఈ విధంగా ఎర్రగా కాగిన తర్వాత మళ్ళీ ఒకసారి అన్నీ తిప్పి వేయాలి. తిప్పి వేసి అటువైపు కూడా ఎర్రగా కాల్చుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ తిప్పేయాలండి. రెండో పక్క తిప్పి అవి కూడా బంగారు రంగు వచ్చే వరకు నూనెలో వేయించాలండి. వేయించిన ఈ మురుకులను జంతికలు, మురుకులు, ఇంకేమంటారు, వేరే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు పెట్టి దీన్ని పిలుస్తూ ఉంటారు.
కొంచెం ఎర్రగా కావాలి.
నేను అట్లా అన్నిటినీ నేను తీసుకొని పెద్ద జాలిని తీసుకొని పేపర్లో నూనె
అప్పుడే కడిగినావా అది? తడి ఉన్నది.
పోయే విధంగా పక్కన పేపర్లో ఒక గిన్నె పెట్టి పేపర్లో వేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా బంగారు రంగు వచ్చే వరకు వేడి చేయాలండి.
కొద్దిసేపు అయినాక ఇట్లా తీస్తా, చల్లగా ఉంటుంది.
పట్టుకుంటే అట్లా సౌండ్ కూడా వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ విధంగా చేసుకోండి.